లొంగిపోయిన మావోయిస్టు నేతలు మల్లోజుల మరియు తక్కెళ్ళపాటి వారి నాయకత్వంలో చాలామంది లొంగిపోయారు. చట్టపరంగా కేసుల ప్రకారం ఇప్పటి వరకు చేసినటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాల వల్ల పోలీస్ కేసులు నమోదవుతాయని లేదా నమోదయ్యాయని వాటికి సంబంధించి లొంగిపోయి ఉంటే అది వేరే విషయం. కానీ వారి లొంగుబోటు రాజకీయంగా కనిపిస్తోంది. రాజకీయంగా లొంగిపోయినటువంటి మల్లోజుల, తక్కెళ్ళపాటి వారి అనుయాయులు వీరంతా ఎర్రజెండా ద్రోహుల కింద లెక్క. అండర్గ్రౌండ్లో ఉండి ఎర్రజెండా పట్టుకుని సాయుధ పోరాటం చట్ట వ్యతిరేకంగా చేయటం మార్గాంతరం కాదనుకుంటే, దానివల్ల పరిష్కారం లేదనుకుంటే బహిరంగ ప్రజా ఉద్యమంలోకి వచ్చి చాలా కమ్యూనిస్ట్ పార్టీలు కమ్యూనిస్ట్ పార్టీ పేరుతో బయట కొనసాగుతున్నట్లు ఉద్యమాన్ని బహిరంగం చేసి రాజ్యాంగబద్ధంగా రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుని పార్టీని కొనసాగించవచ్చు. కమ్యూనిస్ట్ సమాజ నిర్మాణం కోసం కృషి చేయవచ్చు. అలా కాకుండా రాజకీయంగా లొంగిపోయిన వైఖరి ప్రదర్శించినటువంటి మల్లోజుల, తక్కెళ్ళపాటి ఇద్దరు, వారి వెనక వచ్చినటువంటి వారు ఎర్రజెండా ద్రోహులు. ఎర్రజెండా వీరిద్దరిని, వీరి వెనక నడిచిన వారిని ఎప్పటికీ దూరంగా ఉంచాలని ఈ ద్రోహ మనస్తత్వాన్ని గమనించి దానికి తగినటువంటి గుణపాఠాన్ని ఎప్పటికీ ఇంకా చాలామంది నేర్చుకునే విధంగా ప్రదర్శించాలని ఎర్రజెండా సాక్షిగా ఈ మాట మాట్లాడుతున్నాను. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ ప్రపంచం వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.